RINLకు ఉద్దేశపూర్వకంగానే గనులు కేటాయించలేదు. బ్యాంకులను మోసగించిన బిఎస్ఎల్కు ఎలా ఇచ్చారు? కేంద్ర కేబినెట్ కార్యదర్శికి విశ్రాంత IAS EAS Sharma లేఖ. ఈనాడు, విశాఖపట్నం. అనుమానాస్పద కంపెనీలకు ఇనుప ఖనిజ గనుల కేటాయింపులో చూపించిన ఆసక్తి RINL Visakha ఉక్కుకు కేటాయించడంలో లేదు. దీపం, ఉక్కు మంత్రిత్వ శాఖలు RINLకు క్యాప్టివ్ ఇనుప ఖనిజం ఉద్దేశపూర్వకంగా ఇవ్వకుండా ప్లాంటును నిర్వీర్యం చేస్తున్నారు అని విశ్రాంత IAS అధికారి EAS Sharma కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబాకు గురువారం లేఖ రాశారు. ఇనుప ఖనిజ గనుల కేటాయింపును నిరాకరించడం ద్వారా Visakha ప్లాంట్ ప్రైవేటుకు విక్రయించేలా అడుగులు పడే వీలు కల్పించారన్నారు. ఇందులో భాగంగానే BF3 పునః ప్రారంభించడానికి ప్రైవేటు స్టీల్ కంపెనీ జిందాల్తో ఒప్పందం చేసుకోవడం దానికి మరింత బలం చేకూర్చుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. Visakha స్టీలుకు ఇనుప ఖనిజం గనిని కేటాయించకపోవడం, అత్యంత విలువైన రెండు ఇనుప ఖనిజ బ్లాకులను బిఎస్ఎల్కు కేటాయించడంపై సిబిఐ దర్యాప్తు చేయాలని కోరారు. ఢిల్లీ, హర్యానా, కోల్కతా, ముంబై, భువనేశ్వర్లో Bhushan steel limited BSL 56,000 కోట్ల మేర బ్యాంకులను మోసగించినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED నిర్ధారించిందన్నారు. RBI 2017లో బిఎస్ఎల్ను డిఫాల్టర్గా గుర్తించిందని, అయినప్పటికీ ఒడిశా పరిధిలోని సుందర్గఢ్, కియోంజల్ జిల్లాలోని బొనాయ్, బార్బిల్ ఇనుప ఖనిజం బ్లాకును అదే సంవత్సరం ఈ వేలంలో కట్టబెట్టారన్నారు. అదేవిధంగా మరో వేలంలో బాల్దీహ్లోని నేత్రబంద పహార్ ఇనుప ఖనిజం బ్లాకును బిఎస్ఎల్కే కేటాయించారన్నారు. ఉక్కు మంత్రిత్వ శాఖలో ఇంత విలువైన ఇనుప ఖనిజ బ్లాకులను ఎలా కేటాయించారని ప్రశ్నించారు. బిఎస్ఎల్ నేపథ్యం తనిఖీ చేయకుండా వేలంలో పాల్గొనేందుకు ఎలా అనుమతిచ్చారన్నారు. స్థానిక గిరిజన గ్రామ సభలతో ముందస్తు సంప్రదింపులు జరపాలని చట్టాలు చెబుతున్నా కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ దాన్ని పాటించలేదన్నారు.
Don't forget to like, subscribe and share the videos.